హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఖతర్లో ఉన్న వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారా? అందరూ క్షేమంగా ఉండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు జరిగిన విషయం అందరికీ తెలుసు. సోషల్ మీడియా దయ వల్ల చాలా మటుకి న్యూస్ స్ప్రెడ్ అయిపోయిందండి. ఇంకా ఇంటి దగ్గర నుంచి చాలామంది ఫోన్ కాల్స్ చేయడం, ఎలా ఉన్నారు ఏంటని అడగడం అయితే జరుగుతుందన్నమాట. సో ఏం జరిగింది అంటే ఖతర్ మీద కూడా మిసైల్స్ వచ్చాయండి, బాంబులు వచ్చాయన్నమాట. ఆ సౌండ్ మేము వింటుంటే గుండెల్లో దడొచ్చేసింది. మనం పక్క దేశాల్లో జరుగుతున్నవి వింటూ ఉంటే ఓహో అవునా జరుగుతుందని చెప్పేసి కొంచెం బాధపడినా ఎంతో కొంత భయం ఉండదు అనమాట. ఈజీగానే తీసుకుంటాము. కానీ మన దాకా వచ్చేసరిగానే అది తెలియలేదన్నమాట. అసలు ఇంచుమించు ఒక ఐదారు గంటలు గుండె దడదడమని అంటూనే ఉంటుందన్నమాట. ఇప్పటికి ఇంకా దాంట్లోంచి కోలుకోలేదండి. పెద్ద పెద్ద సౌండ్లు. కొంచెం మేము దూరంగా ఉన్న మాకెలా ఉంది, దగ్గర నుంచి చూసిన వాళ్ళకి ఇంకెంత టెన్షన్ ఉండి ఉంటుందో అనిపించింది అనమాట. చాలామంది వీడియోస్ కూడా క్యాప్చర్ చేశారండి. మా వారు కూడా వీడియో క్యాప్చర్ చేశారు. వాళ్ళకి దగ్గరలో వెళ్ళినాయి అన్నమాట. సో ఆ వీడియో నేను ఇక్కడ పెడతాను, చూద్దరు కానీ, అంటే అవి ఎలా వచ్చినాయి ఎలా పేలినాయి అని చెప్పేసి. చాలా మట్టికి ఎలా అంటే ఇక్కడ ఖతర్ ఖతర్ మిసైల్స్ కూడా వెళ్ళి వాటిని పేల్చాయంటండి. పేల్చడం వల్ల అవి ముక్కలు అయిపోయి అక్కడక్కడ పడి కొన్ని కొన్ని ప్లేసుల్లో పడతాయి కదా, అవి అక్కడక్కడ పడ్డక్కడైతే మంటలు అయితే వచ్చాయండి. ఆ వీడియోస్ కూడా పెట్టారు. అయితే ఏది కూడా పైనుంచి పైనే పేలిపోయాయి తప్ప కిందకొచ్చి కింద పేల్చింది ఎక్కడా లేదని చెప్పేసి మా పిల్లలైతే చెప్తున్నారు. అంటే పిల్లలంటే మేడం వాళ్ళ పిల్లలు, టెన్షన్ పడకండి, భయపడకండి, ఏమీ లేదు, అంతవరకు అసలు రానే రాదు ఖతర్కి. ఎందుకంటే ఖతర్ కొంచెం అప్డేట్ కంట్రీ కదండి. తర్వాత ఏంటంటే ఒకవేళ నిద్రపోతుండగా బాంబులు వేసేస్తారు కదా, అది తెలియకుండా బాంబులు వేసేస్తారు అన్న టెన్షన్ కూడా మీకు వద్దు. ఎందుకంటే ఆటోమేటిక్ వీళ్ళకి సెన్సార్లు ఉంటాయంట, అదే వాళ్ళ మిసైల్స్ కూడా సెన్సార్లు ఉంటాయి. సో వాళ్ళు అటాక్ చేసినప్పుడు ఇవి వెంటనే, అంటే ఒక మనిషి వెళ్ళి దాన్ని ప్రెస్ చేసి పంపించే అవసరం లేకుండా ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయంట. ఆటోమేటిక్ మిసైల్స్ అని చెప్పేసి అంటున్నారు. అవి ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు, కానీ నిజంగా అలా ఉంటే ఇంక ఇబ్బందే లేదు. సో అంటే మనిషి వెళ్ళి ఒక ప్రమాదం జరగకముందే మేలుకోవడం అనేది చాలా మంచిది కదా. ఆ తర్వాత అలానే ఇప్పుడు ఎయిర్పోర్ట్ కూడా క్లోజ్ చేశారండి. ఎవరైనా ఖతర్ రావాలనుకునే వాళ్ళు చూసుకోండి, ఎయిర్పోర్ట్ అయితే క్లోజ్ చేసేసారు. ఇంచుమించు ఒక వారం పది రోజులు అయితే ఓపెన్ చేయరంట. అంటే యుద్ధం జరుగుతుందని కాదు, కానీ ఇప్పుడు ఫ్లైట్ వెళ్తుండగా పైన ఏదైనా మిసైల్స్ వెళ్ళి ఫ్లైట్కి తగిలి ఆ ఫ్లైట్లో ఉండే ప్యాసింజర్స్ ఇబ్బంది పడకూడదు కదా. మళ్ళీ అలా జరిగింది అంటే మళ్ళీ ఫ్లైట్ ఇబ్బంది పడుతుంది, అంటే బ్లాస్ట్ అయిపోతుంది తెలుసు కదా. సో అందుకని చెప్పేసి ఎయిర్పోర్ట్ అయితే క్లోజ్ చేశారండి ప్రస్తుతానికైతే. ఒక వారం పది రోజులు అలా ఉంటుందంట క్లోజ్ అయిపోయి. సో అంతా కొంచెం మంచిగా శాంతంగా జరిగేంత వరకు మీరు కూడా ఓపిక పట్టండి. ఇప్పుడైతే ఖతర్ ఎయిర్పోర్ట్ చాలా ఎయిర్పోర్ట్లు అయితే క్లోజ్ చేసేసారండి. ఇప్పుడు సౌదీ కానీ ఖతర్ కానీ ఇక కువైట్ ఇవన్నీ మనకు తెలియదు, కానీ కొన్ని కొన్ని కంట్రీస్ అయితే క్లోజ్ చేసేసారంట ఎయిర్పోర్ట్లు. సో మీరు ఎక్కడికైనా వెళ్ళే ప్రయత్నాలు చేస్తుంటే కొన్ని రోజులు ఆగండి. ఎందుకంటే ఏ దేశం మీద నుంచి మన ఫ్లైట్ వెళ్ళాల్సి వస్తుందో తెలియదు కాబట్టి అసలు ఏ దేశం ఏ దేశం కొట్టుకుంటుందో కూడా అర్థం కావట్లేదు. సో అందుకని చెప్పి కొన్ని రోజులు మీరైతే ఇంటి దగ్గరే ప్రశాంతంగా ఫ్యామిలీతో గడపండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా భయం వేసింది అన్నమాట. అక్కడ ఒకరు అక్కడ ఒకరు ఉండేసరికి ఇంకా ఏడుపు వచ్చేసింది నాకైతే, చాలా బాధ వేసింది, భయం వేసింది. ఆ ప్రాణం ఎప్పుడైనా పోద్ది, మనం దాచిపెట్టినా పోతుంది, దాచిపెట్టకపోయినా పోతుంది. కానీ అంటే ఎవరు లేరు దగ్గర అనే ఒక బాధ చాలా వచ్చేసింది అనమాట. నాకైతే బావ దగ్గరికి వెళ్ళిపోయే అవకాశం ఉంటే వెళ్ళిపోతే బాగుండు అనిపించింది నిజంగా. అంటే అది తెలియదు కదండి, సడన్ సడన్గా బాంబులు వేసేయడం, సడన్గా కొన్ని ప్లేసు పేలిపోవడం, కొన్ని అంటే మనం మీరు చూసుంటారు గాజా, పాలస్తీనా ఎలా జరిగిందో, బాంబులు వేసేయడం, చాలామంది బిల్డింగ్స్ కూలిపోయి చాలామంది చనిపోయి అసలు అందులో ఎవరున్నారు ఏంటన్నది మనకే తెలీదు. సో అటువంటి సిచ్యువేషన్ ఇక్కడ వస్తుందేమో అనేసి నాకు చాలా భయం వేసింది అనమాట. పోన్లే ఇంటి దగ్గర అలాగా లేను, బావ అసలు ఈ కంట్రోల్లోనే ఉన్నారు కాబట్టి బావ దగ్గరికి వెళ్ళిపోతే బాగుండు అనిపించింది. కానీ అసలు కార్లు తీయడానికి కూడా లేదనమాట, ఎవరిని కూడా బయటికి రావద్దన్నారంట, అందరూ ఇళ్లల్లోనే సేఫ్గా ఉండమని చెప్పారు. సో అందుకని చెప్పేసి ఇంకెవరు కూడా బయటికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉన్నారన్నమాట. మేమిద్దరమనే కాదండి, మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఉన్నారు ఖతర్లో. నేను కొన్ని వీడియోస్ పెడతాను మీకు, అమ్మ వాళ్ళ అంటే నేను వంశలాలు వెళ్తానని కొన్ని వీడియోస్లో పెడతాను కదా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి. సో ఆ ఏరియాలోనే పడిందంట అది మిసైల్ పేలి ఒకటి ముక్కలు అవి అక్కడక్కడ చెదిరిపోతాయి కదా, సో చెదిరిపోయిన ముక్క ఒకటి పడిందంట, అంటే మా అమ్మ వాళ్ళ మేడం కూతురు ఫ్రెండ్ ఇంటి దగ్గర. సో ఆ వీడియో మనకు పెట్టారు, అది కూడా నేను మీకు ఇక్కడ పెడతాను చూడండి. సో అంత టెన్షన్ అయిందన్నమాట, మామూలు టెన్షన్ అవ్వలేదు. ఈ వీడియో పరంగా మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే అన్ని దేశాలు శాంతియుతంగా ఉండాలని చెప్పేసి ప్రార్థన చేయండి. ఇప్పుడు ఖత్తర్ ఒకటనే కాదు, ఒకటైన తర్వాత ఒకటి, ఇప్పుడు మామూలు వారు జరగట్లేదు ఇజ్రాయేలు ఇరాన్ పైన. అందరం మనుషులు ఒకటే, ఎందుకు కొట్టుకు చచ్చిపోతున్నారో అర్థం కావట్లేదు. వీళ్ళు కొట్టుకు చచ్చిపోవడం వల్ల అమాయకులైన ప్రజలు చాలామంది చనిపోతున్నారు, చాలామంది నష్టపోతున్నారు. నిజంగా వాళ్ళ ఆశయాలన్నీ నెరవేరేటప్పటికీ ఇలాంటి బాంబు బాంబులు జరగడం, ఇలాంటివి జరగడం వల్ల వాళ్ళ ఆస్తి నష్టం కానీ కొన్ని ఫ్యామిలీస్ని కోల్పోవడం కానీ జరుగుతుంది. సో ఇలాంటి ఇంకా జరగకుండా శాంతియుతంగా ఉండాలని చెప్పేసి అన్ని దేశాల గురించి ప్రార్థన చేయండి. అందరూ పట్టుకుట్టు కోసం ఇప్పుడు ఇరాన్లో చాలామంది మన ఇండియా వాళ్ళు ఉన్నారు, ఇజ్రాయెల్లో మన ఇండియా వాళ్ళు ఉన్నారు, సో అమెరికాలో మన ఇండియా వాళ్ళు ఉన్నారు. ఏ దేశాన్నైనా కూడా మన ఇండియా నుంచి వేరే దేశాలు వెళ్ళి పని చేసుకునే చాలామంది ఉన్నారు. ఎందుకంటే అందరూ వెళ్ళేది పట్టుకుట్టు కోసమే. అదేంటి ఇండియాలోనే పని చేసుకుని బతకొచ్చు కదా, మీకు ఇదంతా ఎందుకని చెప్పేసి చాలామంది కూడా అనుకుంటారు. ఇండియాలో పని చాలా తక్కువ ఉన్నాయి, జాబ్స్ చాలా తక్కువ ఉన్నాయి చాలామందికి. అదర్ కంట్రీస్లో జాబ్స్ ఉన్నాయి. తర్వాత ఏంటంటే కొంచెం సాలరీస్ బాగుంటాయి అని చెప్పేసి, అంటే ఇండియాలో పదివేలు వస్తే ఇక్కడ ఇరవై వేలు వచ్చే టైప్ ఉంది కాబట్టి ఇంత దూరం రావడం అన్నమాట, అంతకు మించి ఏం కాదండి. సో ఇలా చాలామంది కొన్ని లక్షల మంది మన దేశాన్ని వదిలేసి ఇతర దేశాలకు వెళ్ళి పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరి కోసం ప్రేయర్ చేయండి, అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ వాళ్ళ కుటుంబాలను చేరుకోవాలని చెప్పేసి. ఇది ఒక రకమైన బాధాకరమే అన్నమాట. ఒకటి ఏంటంటే ఇంటికాడ ఉన్న వాళ్ళకి టెన్షనే, మా వాళ్ళందరూ ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, ఏంటని చెప్పేసి. ఇక్కడ ఉన్న వాళ్ళకి టెన్షనే, ఫ్యామిలీలు అందరినీ వదిలేసి ఇక్కడ ఉన్నామే, ఇలా జరుగుతుంది అనుకోలేదని చెప్పేసి. నాకైతే మామూలు టెన్షన్ రాలేదు బాంబుల సౌండ్ విని. అయ్యో దొబ్ దొబ్ అంట సౌండ్ అన్నమాట. సో చూద్దామండి, ఈరోజే ఫస్ట్ ఇలా జరిగింది. దేవుడి దయవల్ల ఇంకా జరగకుండా ఉంటే బాగుండని కోరుకుంటాను నేను. అంటే ఈరోజే స్టార్ట్ అయిందన్నమాట. చాలా మట్టుకు ఇంకా వెంటనే క్లోజ్ అయిపోయిందండి. మరి వీళ్ళు సెర్చ్లు ఏమైనా జరిపారో లేదంటే ఏం జరిగింది అన్నది తెలీదు. ప్రత్యేకించి ఖతర్ పైన వేయాలనే ఏమంటారు వేయాలనే ఆలోచన కాదంట అది. నార్మల్గా అంటే ఇప్పుడు అమెరికా ఉంది కదా, అమెరికా వాళ్ళ వాళ్ళ ఆర్మీస్ ఉంటాయి కదా, ఇక్కడ కొన్ని కంపెనీస్ కానీ కొన్ని కొన్ని అమెరికాకు సంబంధించి ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇరాన్ వేసిందని చెప్పేసి అంటున్నారు. అది నాకు పూర్తిగా డీటెయిల్స్ తెలియదు. సో ఏదైనా డీటెయిల్స్ తెలిస్తే మీకు అప్డేట్ ఇస్తాను నేను. అంతవరకు మీరు చేయాల్సింది ఏంటంటే మీకు ఇష్టమైన దేవుణ్ణి ఇలాగే ప్రేయర్ చేయండి అని నేను అడగను. కానీ ఇప్పుడు క్రిస్టియన్స్ మాత్రమే ఇక్కడ లేరు, అలానే హిందూస్ మాత్రమే లేరు, అందరూ అందరూ ఉన్నారు. పని చేసుకోవడానికి ముస్లిమ్స్ వచ్చారు, క్రిస్టియన్స్ వచ్చారు, హిందూస్ వచ్చారు, అనేక రకాలమైన జనాలందరూ వచ్చి ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు. మెయిన్ మానవత్వంతో ఆలోచించి మీకు ఇష్టమైన దైవాన్ని కోరుకుని ఇటువంటి ఎక్కడ జరగకుండా, ఏ కంట్రీలోనూ జరగకుండా ఉండేలాగా చూడమని ప్రార్థన చేయండి. అదే నేను కోరుకుంటున్నాను. సో ఖతర్లో అసలు ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి మిసైల్స్ మీరు చూస్తారా? చూసేయండి. నేనైతే షాక్ అయినా అన్నమాట అవి చూసి. అంటే మేము బయటికి వెళ్ళమన్నమాట, ఇంట్లోనే ఉంటాము. బయట నుంచి నేను పైనుంచి నేను అసలు ఏం చూడలేదు. సో మా వారు వీడియో తీశారు, ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను, ఇక్కడ పెడతాను, చూసేయండి. మీరందరూ కూడా ఖతర్ దేశం కోసం ప్రేయర్ చేయండి. ఖతర్ అనే కాదు, ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్న ప్రతి ఒక్క దేశం గురించి ప్రార్థన చేయండి. ఇలాంటివి జరగకుండా ఉంటే బాగుండని చెప్పేసి కోరుకుంటున్నాను. దేశం దేశం కొట్టుకోవడం ఎలా ఉందో కానీ మధ్యలో ప్రజలు చాలా ట్రబుల్ పడతారన్నమాట. వాళ్ళకి ఎన్నో ఆశలు, ఆశయాలు, చిన్న చిన్న మిడిల్ క్లాసెస్ ఉంటారు కదా, ఆ రూపాయి రూపాయి పోజేసుకుని ఇల్లు కట్టుకోవాలి, ఇలా బ్రతకాలి, అలా బ్రతకాలి అని చెప్పేసి ఒక ఇటుకు ఒక ఇటుకు పెట్టుకుంటూ వస్తారు కదా. అలాంటి వాళ్ళ లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో చూద్దాం, హోప్ అన్నమాట. దేవుడి దయవల్ల అంతా సర్దుమణిగిపోతే బాగుండని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు జరిగిన గడిబిడి ఇదన్నమాట. చాలామంది లైవ్లో చూశారు, ఖతార్లో ఉన్న వాళ్ళు చాలామంది చూశారు. ఆ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ చాలా చాలా టెన్షన్ పడ్డారు. ఇంటి దగ్గర నుంచి వచ్చి అందరూ కూడా ఫోన్లు చేశారు. సో అందరికీ thank you so much. అందరూ క్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను దేవుడి దయ వల్ల. అందరూ జాగ్రత్తగా ఉండండి. మనం అనుకుంటాం కొన్ని కొన్ని జాగ్రత్తగా ఉన్న మనం ఏం చేసేది ఏముంటుంది, ఎక్కడ దాక్కున్నా జరిగేది జరిగిపోతుంది అన్నమాట. సో ఎనీవే కాస్త జాగ్రత్తలు అయితే తీసుకోండి, ఓకేనా? Thanks for watching అండి. Bye bye.